Hi to all, welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఎద్దులు సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం మార్తాడు గ్రామానికి చెందిన పి రాజేష్ గారివి. ఇవి మైసూరు ఎద్దులు. ఇవి 4 పళ్ళు వేసాయని పి రాజేష్ గారు చెప్పారు. అన్ని పనులు చేస్తాయని కూడా చెప్పారు. అలానే ఎద్దులు బాగా పని చేస్తాయని కూడా చెప్పారు. రాజేష్ గారు ఈ ఎద్దుల్ని అమ్మాలనుకుంటున్నారు. వీటి ధర 1,50,000 రూపాయలు చెప్తున్నారు. వీటి పనితనం చూసి నచ్చితేనే కొనుక్కోవచ్చని రైతు చెప్పారు. ఇవి రోజులో 6 నుండి 7 ఎకరాలు దున్నగలవని చెప్పారు. ఈ ఎద్దులు కొనుక్కోవాలనుకున్న వారు రాజేష్ గారి ఫోన్ నంబర్ని స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను. ఆ నంబర్కి ఫోన్ చేసి రైతు దగ్గరే నేరుగా మీరు ఈ ఎద్దుల్ని కొనుక్కోవచ్చు, ఎటువంటి దళారీ మధ్యవర్తి లేకుండా. గమనిక, రైతు ఇచ్చిన సమాచారం మేరకు మాత్రమే నేను ఈ వీడియో చేయగలిగాను. అలానే ఎద్దులు కొనుక్కునేటప్పుడు లావాదేవీలకి సంబంధించిన ఎటువంటి బాధ్యత ఛానల్ వహించదు. పక్షులు, మొక్కలు, మూగజీవుల్ని సంరక్షించడం కోసం అలానే రైతుల కోసం పెట్టిన మన మంచివాడి యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ దేశానికి సమాజానికి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్టివ్గా ఉండండి. ధన్యవాదాలు. గమనిక, సత్యసాయి జిల్లా అంటే గతంలో అనంతపురం జిల్లా.